Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనము వాస్తుశాస్త్రాన్ని అందరం పాటిస్తూ ఉంటాం. వాస్తుశాస్త్రం గురించి మొదటి వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు వాస్తుశాస్త్రం అంటే ఏంటి, వాస్తుశాస్త్రం వలన వచ్చేటటువంటి శుభాశుభాల గురించి తెలుసుకున్నాం. అసలు సాధారణంగా ఎవరైనా ఆలోచించేటటువంటి విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ పూజాగది ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది ఇంట్లో, అది అపార్ట్మెంట్ కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్ కానీ, దేవాలయం అనేది పూజాగది అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ పూజాగదిని పూర్వకాలం నుంచి కొంతమంది మనం ఏదైతే ఒక గృహాన్ని నిర్మించుకుంటున్నప్పుడు దాన్ని తూర్పు ఎక్కడ, ఆగ్నేయం ఎక్కడ, దక్షిణం ఎక్కడ, అలా దిక్కులన్నింటినీ కూడా మనం డివైడ్ చేసి వాస్తు ప్రకారంగా ప్లాన్ చేసుకుంటున్నాం. చేసుకున్నప్పటికీ దాంట్లోనే ఒక చిన్న పొరపాటు చేస్తున్నాం. ఏం పొరపాటు చేస్తున్నాము అంటే, కొంతమంది ఇళ్ళల్లో నేను వాస్తు చూస్తున్నప్పుడు ఆ యొక్క పూజా గదిని సౌత్ వెస్ట్లో పెడుతున్నారు, నైరుతి భాగంలో పెడుతున్నారు. నైరుతిని ఎవరు కేటాయించారు వాస్తుశాస్త్రంలో అంటే రాక్షసుల స్థానం అని చెప్పి చెబుతారు. అంటే రాక్షసుల దగ్గర వెళ్ళి దేవుళ్ళని పెడితే గొడవలు అవుతాయా లేదా? మన శత్రు దగ్గర మనం ఉన్నామనుకోండి, వాడు ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు. కాబట్టి అది స్థానం అది కాదు. మనము కేటాయించినటువంటి స్థానం వాస్తుశాస్త్ర ప్రకారంగా మనం ఒక గది, ఒక గృహాన్ని నిర్మించుకుంటున్నామంటే అక్కడ ఈశాన్యం వైపున పూజాగదిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి శాస్త్ర సమ్మతం. అది ఈశ్వరుని స్థానము, ఈశాన్యం అంటే ఈశ్వరుని యొక్క స్థానం అని చెప్పి శాస్త్రం చెప్తుంది, వాస్తుశాస్త్రం. కాబట్టి ఇలాంటి పొరపాటు చేయడం వలన మనకి ఇంట్లో యశస్సు ఉండదు, ఎప్పుడు గొడవలు జరగడము, అనేక ఇబ్బందులు రావడము, సమస్యలు రావడము, మనము జీవితంలో వృద్ధిలోకి రాకపోవడము, ఇలా ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉండకపోతే, ఏ నిర్మాణం ఎక్కడ చేయాలో అక్కడ చేయకపోతే మనము అనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతే ఉంటాయో అది సాధించలేకపోతాం. దాంతోపాటుగా అక్కడ వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ వలన ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకపోతే దాని నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ రావడం చేత మనకు అనేక సమస్యలన్నీ కూడా ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, అది అపార్ట్మెంట్ కానేందుకు, ఇండిపెండెంట్ హౌస్ కానేందుకు, ప్రతి ఒక్కరు కూడా మనము ఒక గృహాన్ని అది ఈశాన్యం భాగంలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఆగ్నేయాన్ని తర్వాత ఈశాన్యాన్ని సమపాలలు చేసి ఈశాన్యం వైపున పూజాగది ఉండేటట్లుగా మనము దాన్ని ప్లాన్ చేసుకుంటే మనకి చక్కటి గృహంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భగవతి యొక్క కృపకు పాత్రలు అవుతారు మొట్టమొదటిగా. ఎందుకంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం లేకపోతే మనము మన జీవన మనుగడ లేదు, మనం వృద్ధిలోకి రాలేము. భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఎప్పుడూ అవసరం కాబట్టి భగవంతునికి ఖచ్చితంగా మనం ఒక స్థానాన్ని కల్పించాలి. ఇంట్లో నిత్యము అక్కడ పూజ, దీపారాధన, నైవేద్యాలు పెట్టి మనము ఆ యొక్క ఇంటి వాసులందరూ కూడా సుఖంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే, మనం మాత్రం పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకొని పెద్ద పెద్ద బెడ్రూమ్లు పెట్టుకొని సుఖంగా హాయిగా పడుకుంటున్నాం. కానీ భగవంతుడికి ఏదో చిన్న బాక్స్లో పెట్టెలో బంధించి పెట్టేస్తున్నాం. కానీ ఆ భగవంతుడు లేకపోతే ఈ సృష్టి లేదు. అలాంటిది ఆయన చోటుకే మనం వచ్చేసి మనం ఇక్కడ జీవితాంతం కూడా ఉండలేము. కానీ ఆయనకి మనం స్థానం ఇవ్వట్లేదు. అది చాలా పొరపాటు సుమా. మనం చేయాల్సింది ఏంటంటే భగవంతునికి కాస్త మనం కూర్చొని పూజ చేసినట్లుగా గృహాన్ని నిర్మించుకోవాలి. ఆ ప్రయత్నం చేయండి. మనది మాత్రం విశాలంగా పెద్ద పెద్ద గదులు పెట్టుకుంటాం స్థలం ఉన్నప్పటికీ, పూజా గదిని మాత్రం చిన్నగా చిన్నగా పెట్టుకొని అందులో కనీసం ఒకరో ఇద్దరు కూర్చోడానికి రాకుండా చిన్నగా పెట్టుకొని ఇరుకిరుగ్గా పెట్టి ఇరుకుల్లో పెడతాం. ఆయన ఇరుకుల్లో పెడితే మనం ఇరుకుల్లో పడినట్లనే. ఎందుకంటే ఆయన స్థానాన్ని ఆయన కేటాయించి మనం చక్కగా ఆయనకు నమస్కారం చేసుకొని మా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా సుఖంగా ఉంచమని చెప్పేసి ప్రతినిత్యము ఆ ఈశ్వర స్థానంలో కూర్చొని మనం పూజించుకున్నట్లయితే భగవంతుని యొక్క కృపచేత మనం సర్వదా సర్వావస్థలందు సుఖంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం తెలియజేశాను. శుభం భూయాత్. ఓకే,
బాగుంది. ఎంత వచ్చింది చూడండి.
4 minutes, 4.5.
అంతేనా? చిన్న వీడియోనే కానీ చాలాసేపు చెప్పినట్లు అనిపిస్తుంది, గ్యాప్ లేదు కదా.
అనిపిస్తుంది.
సరే, అదొకటి ఉంది.
ఇది ఒక్క నిమిషంలో చెప్పండి గురు, షార్ట్ పెడదాం.
ఓకే.
మెయిన్ పాయింట్స్ చెప్పండి.